సంతోషం సగం బలం. హాయిగా నవ్వమ్మ, ఆ సంగీతం నీ తోడే హాయిగా సాగవే గువ్వమ్మ, నవ్వే నీ కళ్ళల్లో లేదా జాబిలి. ఇదో సినిమా పాట. కష్టాన్ని కూడా తేలిగ్గా తీసుకొని రేపటి గురించి ఆలోచించమని చెప్పే పాట. బతుకు బండి ఎప్పుడూ ఒకేలా సాగదు. ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి, కుదుపులు ఉంటాయి. కానీ సంతోషాన్ని మాత్రం దూరం చేసుకోకూడదు. ఆనందంగా ఉండడానికి చక్కనైన పది సూత్రాలని ఈ స్టోరీలో తెలుసుకుందాం. చేసే పనికి, రోజువారీ జీవితానికే కాదు, మొత్తంగా జీవితానికి ఓ ప్రణాళిక ఉండాలి. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అనేవి జీవిత ప్రణాళికలో భాగమే. వాటికి తగిన విధంగా ప్లాన్ చేసుకోవాలి. బాల్యంలో చదువు, యవ్వనంలో పెళ్లి, ఉద్యోగం, సంపాదనలతో పాటు భవిష్యత్తు సంబంధించిన ఆలోచనలు చేయాలి. వృద్ధాప్యంలో నేర్చుకున్న జీవిత పాఠాలను నలుగురికి చెప్తూ చేతనైనంత సాయం చేస్తూ బతికితే సంతోషం అనిపిస్తుంది. ప్రణాళిక లేకుండా ఏ పని చేసినా విజయం సాధించడం కష్టమే. జీవితంలో సరైన ప్రణాళికతో సంతోషంగా ఉంటారు. క్రమం అనేది కింది నుంచి పైకి ఎదగడానికి ఉపయోగపడే ఒక మంచి మార్గం. ప్రణాళిక లేకుండా జీవించడం అంటే ఆనందాన్ని దూరం చేసుకున్నట్లే. మనిషి ఒంటరి జీవి కాదు. ప్రకృతి, మనుషుల సంబంధాల మధ్య బతుకుతాడు. అన్ని బంధాల కన్నా ఎక్కువ ప్రభావితం చేసేవి కుటుంబ సంబంధాలే. తల్లి, తండ్రి, తోడపుట్టిన వాళ్ళు, ఆ తర్వాత జీవిత భాగస్వామి, పిల్లలు, ఇలా మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అందరితో కలిసిమెలిసి బతకాలి. ఎంత పని ఒత్తిడిలో ఉన్న కుటుంబానికి కొంత సమయం కేటాయిస్తే సంతోషంగా ఉంటారు. బాధలు, భావోద్వేగాలు, ఆలోచనలు కుటుంబ సభ్యులతో పంచుకుంటే ఆనందం ఎక్కువ అవుతుంది. కష్టాల్లో తోడు ఉండేది, అవసరానికి సాయం అందించేది కుటుంబం. కాబట్టి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలంటే కుటుంబానికి తగిన సమయం కేటాయించాలి. అందమైన కుటుంబం సంతోషాల నిలయం, అది మర్చిపోకూడదు. సంపాదన, ఖర్చు జీవితాన్ని ఒకసారి ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. సంతోషాన్ని దూరం చేస్తాయి. మానసిక ఇబ్బంది పెడతాయి. అందుకే సంపాదనకు ఖర్చుకు మధ్య పొంతన ఉంచాలంటారు పెద్దలు. ఆ ఆదాయాన్ని బట్టి వ్యయం, ఆదాయాన్ని మించిన వ్యయం ఎప్పుడూ ప్రమాదమే. చాలామంది ఉపాధ్యాయులు నెల మొదట్లో జీతం రాగానే అవసరాలు, అత్యవసరాలు, కోరికలు అని పట్టించుకోకుండా ఖర్చు చేసేస్తారు. దాంతో నెల చివరి వచ్చేసరికి అప్పులు చేయాల్సి వస్తుంది. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరు చెప్పలేరు. కాబట్టి సంపాదనలో కొంత పొదుపు చేసుకోవడం తప్పనిసరి. డబ్బు చేతిలో ఉన్నప్పుడు సంతోషాన్ని ఇస్తుంది. అనారోగ్యం, అత్యవసర పరిస్థితుల్లో చేతిలో డబ్బు లేకపోతే కష్టమే. అందుకే సంపాదనను ప్రణాళికబద్ధంగా ఖర్చు పెట్టాలి. సంతోషం సగం బలం. హాయిగా నవ్వమ్మ, ఆ సంగీతం నీ తోడే హాయిగా సాగవే గువ్వమ్మ, నవ్వే నీ కళ్ళల్లో లేదా జాబిలి. ఇదో సినిమా పాట. కష్టాన్ని కూడా తేలిగ్గా తీసుకుని రేపటి గురించి ఆలోచించమని చెప్పే పాట. బతుకుబండి ఎప్పుడూ ఒకేలా సాగదు. ఎత్తుపక్షాలు వస్తుంటాయి. జీవితం అన్నాక సమస్యలు వస్తూ పోతుంటాయి. వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోకూడదు అంటారు మానసిక నిపుణులు. కొందరు సమస్య తీవ్రతను బట్టి కాకుండా చిన్నవాటికి కూడా పెద్దగా ఆలోచించి మనసు పాడు చేసుకుంటారు. ఆత్మీయులు దూరం అవ్వడం, ఆర్థికపరమైన ఇబ్బందులు, రోగాలు, పని ఒత్తిడి లాంటి మనసుపై ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. ఒక్కోసారి వాటి గురించి భయపడకపోవచ్చు. అలాంటి వారికి కౌన్సిలింగ్ అవసరం.
అప్పుడప్పుడు మనసుకు ఒంటరితనం ఆవరించి ఏదో ఒక కోల్పోయానని బాధ కలుగుతుంది. అలాంటి సమయంలో ఎవరికి వాళ్ళే కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. మనసుకు నచ్చ చెప్పుకోవాలి. సమస్య ఎక్కడుందో దాని గురించి ఆలోచిస్తే వాటి నుంచి బయటపడి మామూలు మనిషిగా మారవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ మనసు అదుపులో అదుపులో పెట్టుకొని కౌన్సిలింగ్ చేసుకొని అలవాటు చేసుకోవాలి. నచ్చినట్లు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బతికితే సగం సంతోషంగా ఉన్నట్లే. మనిషి ఎదిగే క్రమంలో సొంతమైన ఇష్టాలు, అభిప్రాయాలు ఏర్పరచుకుంటాడు. ఎలా బతకాలో, ఎలాంటి ఉద్యోగం చేయాలో, ఎలాంటి వాతావరణం చుట్టూ ఉండాలో, తోటి వారితో ఎలా మెలగాలో అన్నిటి గురించి అవగాహన వస్తా వస్తాడు. సమస్య వచ్చినప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతమందిని సలహా తీ అడిగినా మనసు చెప్పినట్లు వినమని పెద్దలు చెప్తారు. నచ్చినట్లు బతికితే సంతోషంగా ఉంటారు. ప్రతి అంశంపై స్పష్టమైన ఉద్దేశం ఉంటే ఇతరుల మీద ఎక్కువ ఆధారపడాల్సి రాదు. వస్త్రాలు, పని, నిద్ర, బంధాలు అన్నీ నచ్చినట్లు ఉండేలా చూసుకున్న వాళ్ళే ఎక్కువ సంతోషంగా ఉంటారు. అలా బతికే వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. నచ్చిన లక్ష్యం కోసం కష్టపడితే తప్పకుండా విజయం సాధిస్తారు. మనసు చెప్పినట్టు నడుచుకున్న వాళ్ళే ఎక్కువ ఆనందంగా ఉంటారని మన విశ్లేషకులు చెప్తారు. చిన్న నవ్వుతో ప్రపంచాన్ని గెలవచ్చు అన్నది పెద్దలు చెప్పిన మాట. కోపం, అసూయ కన్నా ప్రేమ, అభిమానాలు సంతోషం ఇస్తాయి. ఇతరులకు దగ్గరగా చేస్తాయి. ఓర్పు, నేర్పు, మంచి మాట ప్రతి ఒక్కరికి అవసరం. అలాగని అవి అవి మితి మీరితే కష్టం. ఎప్పటికప్పుడు మనసులో కలిగే భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాలి. సమయం, సందర్భం లేకుండా పెద్దవాళ్ళ ఎదుట ఉద్వేగాలు ప్రదర్శిస్తే కష్టాల పాలు కా తప్పవు. ఆశ వేరు, అత్యాశ వేరు. కోరికలు గుర్రాల్లా పరుగులు తీస్తుంటే మనిషి వాటిని ఎప్పటికప్పుడు కళ్ళెం వేసి ఆపాలి. లేదంటే జీవితాన్ని నాశనం చేస్తాయి. మాట, ప్రవర్తన ప్రతి ఒక్కదాన్ని అదుపులో ఉండాలి. అప్పుడే మనిషి సంతోషంగా ఉండగలుగుతారు.